హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షేప్ బెల్ట్ని ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. మిగిలిన పీస్ని ఇలా పెట్టేయాలి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ పీస్ మీద ఇలా పెట్టేసి బ్యాక్ పార్ట్ ఎంతవరకు ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేయాలి. ఉక్స్ పట్టి వైపు గుర్తు కోసం ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ జాయింట్ కనిపిస్తుంది కదా, షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర నుంచి కింది వరకు టేప్ని ఇలా పెట్టేసి కొలుసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు మూడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు కింది వైపున ఖర్చు కోసం పావించ్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో షేప్ బెల్ట్ పొడవు మూడు ఇంచులు వచ్చింది కదా, ఈ మూడు ఇంచీల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మీ ఆది బ్లౌజ్లో ఎంత వస్తుందో ఇక్కడ అంతే మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఒకదానిపైన ఒకటి ఇలా సమానంగా పెట్టేయాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేయాలి. ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుండి బ్యాక్ పార్ట్ చివరి వరకు టేప్ని ఇలా పెట్టేసి కొలుసుకోవాలి. ఈ కొలతని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇంకోసారి కొలిసి చూపిస్తున్నానండి. ఇటువైపు మార్కింగ్ చేసేటప్పుడు ఖర్చులు యాడ్ చేసుకోవడం అవసరం లేదండి. ఉక్స్ పట్టీ వైపు నుంచి మూడు ముప్పావు ఇంచీలకి ఒక మార్కింగ్ చేయాలి. పెద్ద సైజ్ అయితే నాలుగు ఇంచులు మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయితే మూడున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఉక్స్ పట్టీ వైపు ఖర్చుతో సహా షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో కొలుసుకుని ఈ కొలతలో నుంచి ఒక ఇంచైనా ముప్పావు ఇంచైనా తగ్గించుకుని ఇక్కడ మార్కింగ్ చేయాలి. ఈ మార్కింగ్స్ మీద ఇలా డ్రా చేసుకోవాలి. ఉక్స్ పట్టీ వైపు కొలతని ఆది బ్లౌజ్తో పని లేకుండా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కొలుసుకోవాలి. ఇక్కడ వచ్చిన కొలతని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఉక్స్ పట్టీ కాజా పట్టీలు ఒక్కోసారి ఆది బ్లౌజ్లో కన్నా పొడవు ఎక్కువగా ఉంటాయండి. ఉక్స్ పట్టీ కాజా పట్టీలు పొడవు ఎక్కువగా ఉంటే కొంతమంది కస్టమర్స్ ఒప్పుకోరండి. అలా కాకుండా ఆది బ్లౌజ్లో నుంచి ఉక్స్ పట్టీ వైపు షేప్ బెల్ట్ కొలతని కొలుసుకుని ఇక్కడ మార్క్ చేసుకున్నాం అనుకోండి, ఆది బ్లౌజ్లో ఉక్స్ పట్టీ కాజా పట్టీలు ఎంత పొడుగుంటాయో స్టిచ్ చేసే బ్లౌజ్లో కూడా అంతే వస్తాయి. ఇలా కట్ చేసి స్టిచ్ చేసామనుకోండి, కస్టమర్ దగ్గర నుండి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇక్కడ పావించ్ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టీ వైపు గుర్తు కోసం టక్స్ పెట్టాలి. షేప్ బెల్ట్ని ఇలా పెట్టినప్పుడు ఇటువైపు ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా సరిపోవాలి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.